Friends తో కలిసి ఈ రోజు థియేటర్ లో అయితే రచ్చ రచ్చ చేసాము. ఆఫ్టర్ 13 ఇయర్స్ తర్వాత ఒక మంచి బ్లాక్ బస్టర్ మూవీ అయితే Re release అయింది. దానికైతే ఫ్రెండ్స్ తో కలిసి వెళ్ళిపోయాము. ఈ రోజుల్లో యావరేజ్ సినిమాలే హౌస్ఫుల్ అవుతున్నాయి. అలాంటివి 13 ఇయర్స్ తర్వాత ఇలాంటి blockbuster love story movie re release అంటే ఇంకా ఖాళీ ఎక్కడ ఉంటది? మీరే చూసేయండి. హౌస్ఫుల్ అయితే అయిపోయింది థియేటర్. ఈ మూవీ చాలా మంది యంగ్స్టర్స్ కి ఫేవరెట్ అంటే ఫేవరెట్ మూవీ, అంత బాగుంటది ఈ మూవీ. మీలో మూవీనే ముందు ఎవరైనా గెస్ చేస్తుంటే తప్పకుండా కామెంట్ చేయండి. అసలు Re release కున్న మూవీస్ కున్న క్రేజే వేరబ్బా. ఎందుకంటే అసలు మూవీ స్టార్ట్ కూడా కాలేదు, నేమ్సే పడుతున్నాయి. మన వాళ్ళు చేసిన రచ్చ అంతా ఇంత కాదు, గోల గోల అయితే చేసేసారు. మీరే చూసేయండి. ఇంకా ఇంటర్వెల్లో బయటకు వచ్చి సమోసాలు తీసుకోవడానికి అయితే ఒక యుద్ధమే గెలిచిన. చూడండి ఈడ ఎంత క్రౌడ్ ఉందో, తన్నుకుంటున్నారు ఒకరి మీద ఒకరు పడి. అలాగే రెండు చిప్స్ ప్యాకెట్లు, ఒక వాటర్ బాటిల్ అయితే తీసుకుని వెళ్ళిపోయాను. ఇంకా నేనైతే విజల్లో మామూలుగా కొట్టలేదు, గట్టిగా కొట్టిన. ఒకసారి మీరు కూడా చూసేయండి.
ఓ నీ అబ్బా ఆపరదే.
నాకు త్వరగా పెళ్లి చేసేయండి నాన్న.
ఇంకా అలా ఫ్రెండ్స్ తో కలిసి మూవీ అయితే బాగా ఎంజాయ్ చేసి ఇంకా రిటర్న్ అయితే రూమ్ అయితే స్టార్ట్ అయిపోయాము. మీలో ఎంతమందికి ఈ మూవీ ఇష్టమో తప్పకుండా కామెంట్ అయితే చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఉంటా ఫ్రెండ్స్, బై బాయ్.